Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. ఇటీవల కురుస్తున్న వర్షాల మూలంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లోని కొన్ని ప్రాంతాలు సమస్యాత్మకంగా మారిన నేపథ్యంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ makkansingh శనివారం ఉదయం పారిశ్రామిక ప్రాంతంలోని శివారు లోతట్టు ప్రాంతాలలో అధికారులతో కలిసి పర్యటించారు. కార్పొరేషన్లోని సమస్యాత్మక ప్రాంతాలను పరిశీలించారు. ప్రధాన మురికి కాలువలు, కల్వర్టులు, బ్రిడ్జిల వద్ద పరిస్థితిని పర్యవేక్షించారు. ఆయా కాలనీలలో ఉన్న ప్రజలను నేరుగా కలిసి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మల్కాపూర్ శివార్లో ఉన్న కల్వర్టు వద్ద వరద నీటి పరిస్థితిని స్థానికులను అడిగి తెలుసుకున్నారు. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో ఇక్కడి కల్వర్టు వద్ద వర్షాకాలంలో తీవ్ర ప్రమాద పరిస్థితులు ఉండేవని ఆయన పేర్కొన్నారు. ప్రస్తుతం ఎక్కడికక్కడ డ్రైనేజీల నిర్మాణం చేపట్టడం వల్ల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేవన్నారు. ఇబ్బందులుంటే వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.